ఇక్బాల్ గారు, మన ఎమ్మెల్సీ గారు, ఆవిడ వైఎస్ఆర్ కంప్లీట్ ఏది ఒక్క రూపాయి కూడా రాలేదు. ఆవిడ మనకు పంపించారు ఎట్లుంది ఏం కదా అని. ఇప్పుడు మన వెంటనే వచ్చిన చెక్ ద్వారా మన గౌరవనీయులు మంత్రివర్యులు వెంటనే పిలిపించేసి కంప్లీట్ చెక్ తీసుకోవడం జరిగింది. నాకు కూడా ఈ చెక్ ద్వారా ఎంతో ఉపయోగం. మేముండే నాకు పెద్ద ఆసుపత్రులు లేవు, ఏదో ఇబ్బంది పడుతూ ఇట్లా మిత్రుల ద్వారా నేను డబ్బులు తీసుకొని జాయిన్ అయ్యి అడ్మిట్ అయ్యి నాకు నాకు కూడా నయమైంది. అందువల్ల నేను కూడా ఎప్పుడు మన చంద్రబాబు నాయుడు గారికి నాయకత్వంలో ఎప్పుడు రుణపడి ఉండాలా. ఆ మహానుభావుడు ఆ విజయం ఎవరికి రాదన్నమాట. ఏమన్నా మోదీ ఒకసారి ఫస్ట్ లో ఎంత ఇది ఉన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే అంత లైక్ చేస్తున్నారు. ఎలా విజయం చేయడం ఆయన. అలాగే మన ప్రైమ్ టైం మన సవితమ్మక్క గారు కూడా ఎంతో మనకు ప్రజల కోసము అహర్నిశలు తప్పించి శ్రమించి ఎంతో విజయానికి వచ్చి మనకు ఎంతో ఇది ఇది ఇంతవరకు అట్లా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు ఎవరిని చూడలేదు. ఆ మహానుభావుడు అంటే ఇంట్లో ఎప్పుడు నిద్రపోతుందో ఎప్పుడు చేస్తుందో ఎవరికి అర్థం కాదు. ఎంత ఆరోగ్యంగా ఎంత యాక్టివ్గా ప్రజల కోసం పోరాడుతా ఉంది. అందువల్ల ఆయన నాయకత్వం ఎప్పుడు మనకు ఉండాలని ఇంకా కొన్ని ఇరవై ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళు కానీ ఆయన మనం సహకరించాలా. మనం కూడా మినిస్టర్ గారికి మనము సపోర్ట్ చేయాలా. దయచేసి మీరు అందరూ కూడా మన ఐకమత్యంగా ఉన్నాం. ఎన్నో ప్రలోభాలు పెడతారు, నమ్మకండి, అవన్నీ వేస్ట్. జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా ఎప్పుడో జైల్లో ఉంటాడు. మనము ఆ తప్పదు. దానికోసం మనం ప్రజలు బాగుండాలా, రైతులు బాగుండాలంటే మనము ఇవాళ గెలిపించుకోవాల బాధ్యత. జై తెలుగుదేశం, జై చంద్రమ్మ, జై చంద్రబాబు నాయుడు.
మన పెనుగొండ అభివృద్ధి రథసారథి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సవితమ్మ గారు మాట్లాడుతారు.
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులకు, మరి అనారోగ్యంతో ఆరోగ్యశ్రీ కాకుండా ఇతర హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టుకొని మరి సీఎం రిలీఫ్ కోసం మీరు అర్జీలు ఇవ్వటం, మరి అదేవిధంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద నలభై ఎనిమిది మందికి సుమారుగా ముప్పై లక్షల నలభై రెండు వేల రూపాయల చెక్కులు ఈరోజు అందజేశాం. అదేవిధంగా పూర్తిగా అంటే మనం అధికారంలోకి రాగానే ఇప్పటికీ లబ్ధిదారులు అంటే సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న వాళ్ళు ఐదు వందల ముప్పై మూడు మంది.
మూడు కోట్ల పదహారు లక్షల నలభై రెండు వేల రూపాయలు చెక్కులు సీఎం గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆ మా నియోజకవర్గానికి అందజేసిన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారికి మా నియోజకవర్గం ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ప్రజలు ఎంతో కష్టాల్లో ఉన్నారు, వాళ్ళు అనారోగ్యంతో బాధపడి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇబ్బంది పడుతున్నారని గ్రహించి భారతదేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంత సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ రోజు పేద ప్రజలు సీఎం రిలీఫ్ ఫండ్ తో ఇవ్వాలి అని గ్రహించి ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేస్తున్నారు. గత ప్రభుత్వంలో చూసాం, సీఎం రిలీఫ్ ఫండ్ మన నియోజకవర్గంలో ఎంతమందికి వచ్చినట్టు నాకైతే ఎక్కడ కనిపించలేదు. నేను ఇక్కడ ఇచ్చేసిన ప్రజలకు మరి లబ్ధిదారులకు అందరికీ తెలియజేసేది ఒకటే, ఒక పక్క సంక్షేమ పథకాలు మేము అందజేశాం. ఎన్నికల సమయంలో ఏమైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పక్క సంపద సృష్టిస్తున్నారు. మరి ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు వేస్తున్నాం, బీటీ రోడ్లు వేస్తున్నాం, ఆర్ఎంబి రోడ్లు వేస్తున్నాం. మా మహిళలందరికీ దీపం టూ కింద సిలిండర్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చాం. మా సోదరు రైతన్న సోదరులందరికీ అన్నదాత సుఖీభవ కూడా అందజేశాం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళలా మీ ఆశీర్వాదం కావాలని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. Thank you very much. రేపే మీరందరూ అకౌంట్ చేసుకోవచ్చు.
నా కొంచెం దీనా లైవ్.
ఒక్క నిమిషం,
నా పేరు హేమసుందర్. గోరంట్ల మండలంలో
గట్టిగా చెప్పు.
గోరంట్ల మండలంలో మగ్గాలు నేర్చుకుంటూ జీవితం నిత్య చేసుకుంటూ ఉండేవాళ్ళం. సడన్గా యాక్సిడెంట్ అయినందువల్ల ఆర్థికంగా చాలా ఇబ్బంది పడి ఆరోగ్యం హాస్పిటలైజ్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాం. శ్రీధర్ అన్న వచ్చేసి ముఖ్యమంత్రి వారు ఆర్థిక సీఎం రిలీఫ్ ఫండ్ సవితమ్మ గారు దగ్గరుండి చేపిస్తారు. అన్న దగ్గరుండి ఆ, మేడంకి అప్లికేషన్ ఫార్వర్డ్ చేసి దగ్గరుండి సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేసేటట్లు చేశారు. ఈ ఆర్థిక సాయం చాలా ఆ, ఉపయోగపడుతుంది. ఎందుకంటే జీవితం అతలాకుతలం అవుతున్న సమయంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చాలా కొంచెం ఊరట కలిగిస్తూ ఉంది. ఆ, అందుకే ముఖ్యమంత్రి వారికి, సవితమ్మ గారికి జీవితాంతరం రుణపడి ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై తెలుగుదేశం. వర్ధిల్లాలి.